కారం, ఉప్పు ఒకసారి బాగా కలపండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి ఒకసారి బాగా కలపండి. టూ మినిట్స్ అయిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు వేయండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ బాగా మరగనివ్వండి. పులుసు మరుగుతుండగా పచ్చిమిర్చిని వేయండి. పచ్చిమిర్చి ఇప్పుడు వేస్తే చేపల కూరకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందు వేయకూడదు. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం.
ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసి అరగంట సేపు మ్యారినేట్ చేసి పెట్టి ఉంచిన చేప ముక్కలు వేస్తున్నానండి. వేసి బాగా ఒకసారి కలపండి జాగ్రత్తగా, చేప విడిపోతుందండి. కాసేపు మూత పెట్టి ఉంచుదామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఒకసారి బాగా కలిపి చేప ముక్కలు విడిపోతాయండి, జాగ్రత్తగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేద్దాం. మన పులుసుని బట్టి వాటర్ వేసుకోవాలండి. మీకు ఎలా కావాలంటే దాన్ని బట్టి వేసుకోండి. చేప ములిగేలాగా వేసుకోవాలండి వాటరు. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. మూత తీసి చూద్దామండి. నాకు ఉప్పు తక్కువ అనిపించింది. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒకసారి బాగా కలపండి. మూత పెట్టండి. మన చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసి ఒకసారి కలపండి నెమ్మదిగా.
రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కరివేపాకు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. కరివేపాకు కొత్తిమీర ఫ్లేవర్స్ బాగా దిగుతాయి. మన చేపల చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చేపల కూర వండిన వెంటనే తినాలనుకుంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొద్దిగా వాటర్ పోసి ఇలా మనం వండిన చేపల కూరని ఇలాగ ఆ ప్లేట్లో వాటర్ వేసి ఆ వండిన కూరని ఇలా పెట్టండి. కాసేపు అయిన తర్వాత చల్లారుతుంది, అప్పుడు బాగుంటుంది తినడానికి. పచ్చిమిర్చి ఇలా పైన వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి.